అందరికీ నమస్కారం అండి. నాన్న ఇలా చేస్తాడని అసలు ఊహించలేదు, కోపంగా అంది శ్రావణి. ఇప్పుడు ఏం మునిగిపోయిందని ఈ నిర్ణయం తీసుకున్నాడు? అసహనంగా గదిలో పచార్లు చేస్తూ అన్నాడు సందీప్. ఇద్దరికీ తండ్రి త్రినాథరావు మీద చాలా కోపంగా ఉంది. పిల్లలు ఇద్దరికీ తన నిర్ణయం చెప్పి బయటకు వెళ్ళాడు త్రినాథరావు. మనిద్దరికీ మనశ్శాంతి లేకుండా చెయ్యాలని ఈ పని చేస్తున్నాడు నాన్న అంది శ్రావణి. ఆమె మాటలకు అవును అన్నట్టు తలాడించాడు సందీప్. కొద్దిసేపటికే త్రినాథరావు లోపలికి వచ్చాడు. మమ్మల్ని ఎందుకు అన్యాయం చెయ్యాలని అనుకుంటున్నావు నాన్న? రోషంగా అడిగింది శ్రావణి. అవును, నాది అదే ప్రశ్న అన్నట్టు తండ్రికేసి చూశాడు సందీప్. త్రినాథరావు ఆమె మాటలకు ఒకింత ఆశ్చర్యపడి నెమ్మదిగా అన్నాడు. నేను మీ ఇద్దరికీ సమన్యాయం చేశానని అనుకుంటున్నాను. అమ్మా శ్రావణి, నీకు పీజీ చెప్పించాను. నువ్వు కోరుకున్న సంబంధమే చేశాను. అల్లుడు నువ్వు ఉద్యోగాలు చేసుకుంటూ హాయిగా ఉన్నారు. హైదరాబాదులో నీకొక ప్లాటు, తమ్ముడికో ప్లాటు కొనిచ్చాను. తండ్రిగా మీ ఇద్దరికీ మంచి చదువు చెప్పించి ఉద్యోగాలలో కుదురుకునే వరకు శ్రమించాను. పెళ్ళిళ్ళు చేశాను. స్వంత నివాసాలు ఏర్పాటు చేశాను. ఇదేనా నేను మీకు చేసిన అన్యాయం? అది ఏ తండ్రి అయినా చేస్తాడు, అది కామనే తేలిగ్గా అన్నాడు సందీప్. మరి ఇంకేమిటి? సూటిగా అడిగాడు త్రినాథరావు. నువ్విప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకోవడం విసురుగా అంది శ్రావణి. ఆమె మాటలకు చిన్నగా నవ్వాడు త్రినాథరావు. ఈ జీవన పోరాటంలో నేను చాలా అలసిపోయాను. నాకు శాంతి కావాలి దీర్ఘంగా నిట్టూర్చి అన్నాడు త్రినాథరావు. అంటే మా దగ్గర ఉంటే నీకు శాంతి ఉండడం లేదా? మేము నిన్ను ఇబ్బంది పెట్టామా? ఉక్రోషంగా అంది శ్రావణి. అదేం లేదమ్మా, మీరిద్దరూ నన్ను బాగానే చూసుకున్నారు. కానీ నాకే మొహమాటంగా ఉంటుంది. నా ఇంట్లోనే ఉండాలనుకుంటున్నాను అన్నాడు త్రినాథరావు. పిల్లలు ఇద్దరూ తండ్రికేసి చిరాగ్గా చూస్తున్నారు. చూడండి, ఆ వచ్చే ఆవిడ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందని మీరు అనుమానిస్తున్నారు. అదే ఉండదు. నీలవేణి చాలా మంచిది. ఆమెకి ఇద్దరు పిల్లలున్నారు. వాళ్లకు పెళ్ళిళ్ళైపోయాయి. అందరితో కలిసిపోయే మనిషి. పిల్లల్ని కన్విన్స్ చేయబోయాడు త్రినాథరావు. నువ్వు ఎన్నైనా చెప్పు నాన్నా, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవడం మా ఇద్దరికీ ఇష్టం లేదు. ఇంకోసారి ఆలోచించు. మేం వెళ్తున్నాం, పదరా తమ్ముడు అంది శ్రావణి. మరుక్షణమే ఇద్దరూ బయటకు వెళ్ళిపోయారు. ఏ భావం లేకుండా వాళ్ళు వెళ్తున్న వైపు చూశాడు త్రినాథరావు.
కొద్దిసేపు అయ్యాక రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాడు. 2 నెలలు గడిచాయి. నీలవేణి, త్రినాథరావు కొత్త జీవితాన్ని ప్రారంభించారు. తనని అర్థం చేసుకున్న కొద్దిపాటి మిత్రుల్ని ఇంటికి ఆహ్వానించి నీలవేణిని పరిచయం చేశాడు త్రినాథరావు. ఈ వయసులోనే మనిషికి తోడు ఉండాలని నువ్వు మంచి పని చేశావని మిత్రులు అభినందించారు. త్రినాథ, పిల్లలు అలిగారని నువ్వు బాధపడకు. ఇవి సహజం. వాళ్ళమ్మ స్థానంలో వచ్చే ఆవిడ ఎలా ఉంటుందోనని వాళ్ళ భయం కావచ్చు. ముందు ముందు అవే సర్దుకుంటాయి. మనసు ప్రశాంతంగా ఉంచుకో. నిన్ను నమ్మి వచ్చిన నీలవేణికి న్యాయం చెయ్యి అన్నాడు రాఘవ. ఒక గంటసేపు ఉండి కబుర్లు చెప్పి వెళ్ళారు మిత్రులు. రోజూ ఉదయమే పూలు కోసి త్రినాథరావు పూజకు సిద్ధం చేసేది నీలవేణి. పూజ అయ్యాక అతనికి ఇష్టమైన టిఫిన్ చేసేది. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ తినేవారు. తర్వాత పేపర్ చదవడం, టీవీ చూడడం, మధ్యాహ్నం భోజనం, తర్వాత విశ్రాంతి, సాయంత్రం టీ తాగి పార్కుకి వెళ్ళడం, ఇవన్నీ ఒక క్రమ పద్ధతిలో సాగుతున్నాయి. ముచ్చటగా 3 నెలలు గడిచాయి. పిల్లలకు తమకు మధ్యన ఏర్పడిన దూరాన్ని తగ్గించాలని ఒకరోజు కూతురికి ఫోన్ చేశాడు త్రినాథరావు. అమ్మా, కులాసాగా ఉన్నారా? నేను నీలవేణి హైదరాబాద్ వచ్చి నిన్ను చూడాలనుకుంటున్నాము అన్నాడు. మేము ఊళ్ళో ఉండడం లేదు, తర్వాత చూద్దాం అని ఫోన్ పెట్టేసింది శ్రావణి. కనీసం ఎలా ఉన్నావు నాన్న అని కూడా అడగకుండా ఫోన్ పెట్టేసినందుకు చాలా బాధపడ్డాడు త్రినాథరావు. కొడుక్కి ఫోన్ చేస్తే అతని దగ్గర నుండి అదే సమాధానం వచ్చింది. ఆ రోజల్లా త్రినాథరావుకి మనసంతా బాధగానే ఉంది. మరికొంతకాలం గడిస్తే వాళ్ళలో మార్పు వస్తుంది, బెంగ పెట్టుకోకండి భర్తని అనునయించింది నీలవేణి. మర్నాడు ఉదయం భర్తతో ఒక వారం రోజులు పుణ్యక్షేత్రాలు తిరిగి వద్దాం, మనసు ప్రశాంతంగా ఉంటుంది, దైవ సహాయం కూడా లభిస్తుంది అంది నీలవేణి. మిత్రుడు రాఘవ కూడా ప్రోత్సహించడంతో 10 రోజుల పాటు శ్రీకాళహస్తి, తిరుపతి, కాణిపాకం, అరుణాచలం తిరిగి వచ్చారు త్రినాథరావు, నీలవేణి. 10 రోజులు ఆనందంగా గడిపి వచ్చారు. మిత్రులకి ప్రసాదాలు ఇవ్వడం, యాత్రా విశేషాలు చెప్పడం వలన త్రినాథరావులో కొత్త ఉత్సాహం చోటు చేసుకుంది. పిల్లలకు కూడా యాత్రలు చేసి వచ్చామని చెప్పారు. శ్రావణి తమ్ముడికి ఫోన్ చేసింది. చూసావురా నాన్న చేస్తున్న పని, కొత్త పిల్లాన్ని వెంట పెట్టుకొని యాత్రల వంకతో ఊళ్ళు పట్టుకు తిరుగుతున్నాడు.
మనమ్మని తిరుపతి తీసుకువెళ్ళడానికి 15 సంవత్సరాలు పట్టింది. 6 నెలలు తిరగకుండానే ఆవిడ గారిని తిరుపతి తీసుకువెళ్ళాడు అక్కసుగా అంది శ్రావణి. సందీప్ కూడా తండ్రి చర్యలను తప్పు పట్టాడు. మరో 6 నెలలు గడిచాయి. శ్రావణి సందీప్లలో మార్పు రాలేదు. సంక్రాంతి పండుగకు రమ్మని పిల్లలు ఇద్దరిని ఆహ్వానించాడు త్రినాథరావు. మాకు వీలవదని ఇద్దరు ఖరాఖండిగా చెప్పారు. నీలవేణి కూతుళ్ళు ఇద్దరిని పండుగకు పిలవగా వాళ్ళు తమ పిల్లలతో సహా వచ్చి వెళ్ళారు. త్రినాథరావు అందరికీ కొత్త బట్టలు పెట్టాడు. వాళ్ళు ఉన్న వారం రోజులు ఇల్లంతా సందడిగా ఉంది. తాతగారు తాతగారు అంటూ చిన్నపిల్లలు పిలుస్తుంటే త్రినాథరావు చాలా ఆనందించాడు. తన మనవలు కూడా పండుగకు వస్తే ఇంకా బాగుండేది కదా అని బాధపడ్డాడు. ఏడాది గడిచింది. నీలవేణి కాశీ చూడాలంటే విమానం మీద తీసుకువెళ్ళాడు త్రినాథరావు. తను ఎప్పుడూ విమానం ఎక్కలేదు. భార్య సంతోషమే తన సంతోషమని భావించాడు. కాశీ, అయోధ్య, నైమిశారణ్యం అన్నీ చూసి వచ్చారు త్రినాథరావు నీలవేణి. మరుసటి ఏడాది నీలవేణితో కలిసి మైసూరు, బెంగుళూరు, ఊటీ తిరిగి వచ్చాడు త్రినాథరావు. శ్రావణి తన స్నేహితురాలు రమణి వలన తండ్రి ఎక్కడకు వెళ్తున్నాడో తెలుసుకుంటుంది. తండ్రి పనులకు ఆమె మనసు కుతకుత ఉడికిపోతుంది. వెంటనే తమ్ముడికి ఫోన్ చేసింది. చూసావురా నాన్న చేసిన పని కోపంగా అంది శ్రావణి. ఏం జరిగిందక్కా? ఆసక్తిగా అడిగాడు సందీప్. కొత్త పిల్లాన్ని వెంట పెట్టుకొని నాన్న హనీమూన్ వెళ్ళారు. హవ్వా, ఎవరైనా ఏదైనా అంటారన్న భయం కూడా లేకుండా పోయింది. అమ్మ ఎక్కడికైనా తీసుకువెళ్ళమని అడిగితే ఆర్థికపరమైన లెక్కలు చెప్పేవాడు. పిల్లలు ఎదుగుతున్నారు, ఖర్చులు పెరుగుతున్నాయని చెప్పేవాడు. అటువంటి నాన్న ఇప్పుడు ఖర్చుకి లెక్క చేయడం లేదు. ఆవిడగారు నాన్నని కీలుబొమ్మని చేసి ఆడిస్తుంది అక్కసుగా అంది శ్రావణి. అవునక్క, నాన్న చాలా మారిపోయాడు వంత పాడాడు సందీప్. పావు గంటసేపు తండ్రిని విమర్శించి ఫోన్ పెట్టేసింది శ్రావణి. మరో 2 ఏళ్లు గడిచాయి. శ్రావణి సందీప్ తండ్రి దగ్గరకు రావడం మానేశారు. నీలవేణి పిల్లలు వచ్చి వెళ్తున్నారు. ఆ విషయం తెలుసుకున్న శ్రావణి సందీప్ తండ్రి మీద మరింత కోపం పెంచుకొని తండ్రితో మాట్లాడటం మానేశారు. ఒకరోజు ఉదయం శ్రావణికి ఫోన్ చేశాడు త్రినాథరావు. మీ పిన్ని ఈరోజు ఉదయం చనిపోయింది. చివరిసారిగా చూడటానికి వస్తావా అమ్మా? బాధతో అడిగాడు. ఆ వార్త వినగానే శ్రావణి చిరాకు పడింది. ఆవిడతో మాకు ఎలాంటి సంబంధం లేదు, అయినా నాకు తీరుబడి లేదు అని ఫోన్ పెట్టేసింది. సందీప్ అదే సమాధానం చెప్పాడు తండ్రికి. నీలవేణి మరణం శ్రావణికి లోలోపల ఆనందం కలిగించింది. హమ్మయ్య, ఈవిడ పోవడం నాన్నకు పట్టిన శని వదిలినట్టేనని భావించింది. 2 నెలలు గడిచాక శ్రావణికి రమణి ఫోన్ చేసి చెప్పింది.
మీ నాన్న నీలవేణి అస్థికలు తీసుకొని కాశీ, అలహాబాదు వెళ్ళి గంగానదిలో నిమజ్జనం చేసి వచ్చారు అని. ఈ మాట వినగానే శ్రావణి అగ్గిమీద గుగ్గిలం అయిపోయింది. ఆ రాత్రి తీరుబడిగా కూర్చొని తండ్రికి ఉత్తరం రాసింది. 3 రోజులకు త్రినాథరావుకి ఉత్తరం చేరింది. నాన్నకు నమస్కారములు. మమ్మల్ని పెంచి పెద్ద చేయడంలో అమ్మ ఎంతో శ్రమ పడింది. మీ జీతంతో ఇల్లు గడవటం కష్టంగా ఉంటే అప్పడాలు వడియాలు చేసి ఆ ప్యాకెట్లు ఇంటింటికి తిరిగి అమ్మేది. రాత్రిళ్ళు 10 గంటల వరకు మేల్కొని మిషన్ మీద బట్టలు కుట్టేది. ఒక యంత్రంలా కుటుంబం కోసం కష్టపడింది. మాకు మంచి బట్టలు కొనేది. తాను మాత్రం కాటన్ చీరలే కొనుక్కునేది. మిమ్మల్ని అక్కడకు తీసుకెళ్ళండి, ఇక్కడకు తీసుకెళ్ళండి అని ఎప్పుడూ నోరు తెరిచి అడగలేదు. తన అనారోగ్యం దాచిపెట్టుకుని కొవ్వొత్తిలా కాలి కరిగిపోయింది. అమ్మ అస్థికలు మీరు రాజమండ్రి గోదావరిలో కలిపి వచ్చారు. కానీ ఇప్పుడు మీరు చేసినదేమిటి? నిన్నగాక మొన్న వచ్చిన ఆవిడని వేలు లక్షలు ఖర్చు పెట్టి విమానాల్లో తిప్పారు. కాశీ అలహాబాదు వెళ్ళి అస్థి నిమజ్జనం చేసి వచ్చారు. అది మీకు సబబుగా అనిపించిందా? ఒకసారి గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి. మీ కష్ట సుఖాలలో 35 ఏళ్లు పాలు పంచుకున్న ఆ ఇల్లాలికి మీరిచ్చిన గౌరవం ఇదేనా? మా అమ్మ జ్ఞాపకాలని మీ మనసులోంచి తుడిచేయడం నేను తట్టుకోలేకే మన ఇంటికి రావడం మానేశాను. అమ్మకి ద్రోహం చేసినట్లు మీకు అనిపించటం లేదా నాన్న? ఎందుకు మారిపోయావు నాన్న ఇలా? ఇప్పటికైనా మా పాత నాన్నలా ఉంటావా నాన్న? నీలో మార్పు వస్తుందని కన్నీళ్లతో ఎదురు చూస్తున్నాను నాన్న. శ్రావణి. ఉత్తరం చదివి త్రినాథరావు దీర్ఘంగా నిట్టూర్చాడు. హాల్లో ఉన్న భార్య విశాల ఫోటో కేసి చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. కాలచక్రంలో మరో ఏడాది గిర్రున తిరిగింది. ఒకరోజు శ్రావణికి రిజిస్టర్ పార్సెల్ వచ్చింది. అందులో 2 కవర్లు ఉన్నాయి. తన పేరు మీద ఉన్న కవరు తెరిచి చదవసాగింది. చిరంజీవి శ్రావణిని మీ నాన్న దీవించి వ్రాయునది. నీ ఆవేదన అర్థం చేసుకున్నాను. నా చర్యలను మీరు ఇద్దరూ సరిగా అర్థం చేసుకోలేదని ఈ ఉత్తరం రాస్తున్నాను. మీ అమ్మ పట్ల నా ప్రేమ, అనురాగం నా గుండెల్లో ఇప్పటికీ పదిలంగానే ఉందమ్మా. మీ అమ్మ తోడు లేకపోతే నేను ఈ కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకురాలేనని నాకు పూర్తిగా తెలుసు. అందుకు మీ అమ్మకు నేనెప్పుడూ రుణపడి ఉంటాను. ఇంకా నీలవేణి సంగతి. నేను చిన్నప్పుడు చదువుకునే సమయంలో చాలా ఇబ్బంది పడ్డాను. నీలవేణి నా క్లాస్మేట్. వాళ్ళ నాన్నగారే నాకు స్కూల్ ఫీజు కట్టడం, పుస్తకాలు కొనివ్వడం చేసేవారు. నీలవేణి 10వ తరగతి చదివేటప్పుడు వాళ్ళ నాన్నగారు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి చితికిపోయింది. అప్పటికే ఆమె అక్కలు ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. నీలవేణి కాలేజీ చదువు ఆగిపోయింది.
రైసు మిల్లులో అకౌంట్స్ రాసే గురునాథంతో ఆమె పెళ్లి జరిపించేశారు వాళ్ళ బావలిద్దరూ. నేను స్కాలర్షిప్పుల మీద డిగ్రీ చదువుకొని గవర్నమెంటులో చిన్న ఉద్యోగం సంపాదించుకున్నాను. ఏళ్ళు గడిచినా నీలవేణి గురించి తెలియలేదు. మీ అమ్మ చనిపోయాక నేను ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు ఒక సత్రంలో వంట చేస్తున్న నీలవేణిని చూసి ఆశ్చర్యపోయాను. తనకు ఇద్దరు ఆడపిల్లలని, వాళ్లకు పెళ్ళిళ్ళు అయిపోయాయని, రోడ్డు యాక్సిడెంట్లో భర్త చనిపోతే గత్యంతరం లేక ఇక్కడకు వచ్చి వంట చేసి బ్రతుకుతున్నానని చెప్పింది. వెంటనే ఆమెని నాతో తీసుకువచ్చాను. సమాజం మమ్మల్ని అపార్థం చేసుకోకూడదని ఆమెని పెళ్లి చేసుకున్నాను. అప్పటికే ఆమె ఆరోగ్యం బాగా దెబ్బతింది. ఆమెకి తోడుగా ఉండాలనే ఆమెని పెళ్లి చేసుకున్నాను, కానీ వేరే ఉద్దేశం లేదు. జీవన పోరాటంలో అలసిపోయి చరమదశకు చేరిన ఆమెకి స్వాంతన చేకూర్చాలని భావించాను. అందుకే ఆమె చిరకాల కోరికలను తీర్చడానికే ఆమెని ఎన్నో ప్రదేశాలకు తీసుకువెళ్ళాను. నేను చేసిన పనులకు మీరు, సమాజం కూడా నన్ను తప్పుపట్టారు. కాలమే అన్ని సమస్యలకు పరిష్కారం చెబుతుందని మౌనం వహించాను. నీలవేణి కూడా బాధపడింది, నా వలన మీరు మీ పిల్లలకు దూరం అవుతున్నారని. పర్వాలేదు, అన్నీ అవే సర్దుకుంటాయని చెప్పేవాడిని. నీలవేణి కోరుకున్నట్టుగా ఆమె అస్థికలు గంగానదిలో నిమజ్జనం చేశాను. అంతే. అమ్మా శ్రావణి, మీ నాన్న ఎప్పుడూ మీవాడేనమ్మా. నా బిడ్డల మీద ప్రేమ ఎప్పుడూ నా గుండెల్లో గూడు కట్టుకునే ఉందమ్మా. శివపురంలోని మన ఇల్లు నీకు తమ్ముడికి రాశాను. డాక్యుమెంట్లు కవర్లో పంపుతున్నాను. నేను మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నాను. నా కోసం వెతకవద్దు, నన్ను ఇబ్బంది పెట్టవద్దు. ఒంటరిగా ఈ లోకంలోకి వచ్చాను, ఒంటరిగానే వెళ్ళిపోతున్నాను. నువ్వు తమ్ముడు సుఖంగా ఉండండి. నాన్న. ఉత్తరం చదవడం పూర్తి చేసిన శ్రావణి కళ్ళు శ్రావణ మేఘంలా వర్షిస్తూనే ఉన్నాయి. నిన్ను అపార్థం చేసుకున్నాను నాన్న, నన్ను క్షమించు అంటూ రోదిస్తుంది. అదే సమయంలో త్రినాథరావు కాశీలో తను జీవితాంతం ఉండడానికి ఒక ఆశ్రమం యజమానితో మాట్లాడుతున్నాడు. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.